Welcome to PM 7 Sports. IPL 2025లో ఎట్టకేలకు బోని కొట్టింది Mumbai Indians. నిన్నటి మ్యాచ్లో Kolkata Knight Riders Mumbai Indians ఘన విజయం సాధించింది. ఈ గెలుపుతో ఆ జట్టు వరుస ఓటములకు ఫుల్ స్టాప్ పడింది. మ్యాచ్ ముందు వరకు పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో ఉన్న Mumbai Indians ఒక్కసారిగా 6వ స్థానంలో నిలబడింది. సోమవారం రాత్రి వాంఖెడే స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్లో 30 లక్షల పాటగాడు 4 వికెట్లు తీశాడు. ఇదో అద్భుతం అనిపించే మ్యాచ్ అని చెప్పడంలో సందేహం లేదు. సోమవారం రాత్రి వాంఖెడే స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్కు దిగింది Kolkata Knight Riders. అధ్వానపు ఆట తీరును ప్రదర్శించింది. Mumbai Indians బౌలర్ పరాక్రమం ముందు తల వంచింది. వరుసగా వికెట్లను కోల్పోయింది. నిర్ణీత 20 ఓవర్లో 116 పరుగులకు కుప్పకూలింది. Kolkata Knight Riders ఇన్నింగ్స్లో 26 పరుగులు చేసిన అంగ్క్రిష్ రఘువంశీ ఒక్కడే టాప్ స్కోరర్ అంటే ఆ జట్టు బ్యాటర్లు ఎంత చెత్తగా ఆడారో అర్థం చేసుకోవచ్చు. Quinton de Kock 1, Sunil Narine 0, Ajinkya Rahane 11, Venkatesh Iyer 3, Rinku Singh 17, Manish Pandey 19, Andre Russell 5, Ramandeep Singh 22, Harshit Rana 4, Spencer Johnson 1 పరుగు చేశారు. అనంతరం బ్యాటింగ్కు దిగిన Mumbai Indians ఈ మ్యాచ్ను ఏకపక్షంగా మార్చివేసింది. 12.5 ఓవర్లలో 121 పరుగులు చేసింది. ఈ క్రమంలో 2 వికెట్లు మాత్రమే కోల్పోయింది. ఫామ్లో లేని ఓపెనర్ rohit sharma 13, Will Jacks 16 పరుగులకే అవుట్ అయ్యారు. మరో ఓపెనర్ రియాన్ రికెల్టన్ 62, సూర్యకుమార్ యాదవ్ 9 బంతుల్లో 27 పరుగులతో అదరగొట్టారు. ఈ మ్యాచ్లో 4 వికెట్లతో చెలరేగాడు డెబ్యూ బౌలర్ అశ్విన్ కుమార్. 3 ఓవర్లలో 24 పరుగులిచ్చి అజింక్య రహానే, రింకు సింగ్, మనీష్ పాండే, ఆండ్రీ రసెల్ వికెట్లను నేలకూల్చాడు. ఇదే అతనికి తొలి ఐపీఎల్ సీజన్ తొలి మ్యాచ్ కూడా. అరంగేట్రంలోనే 4 వికెట్లు పడగొట్టి చరిత్ర సృష్టించాడు. అశ్విన్ కుమార్ జట్టుకు అందుబాటులో ఉన్నప్పటికీ తొలి 2 మ్యాచ్ల్లోనూ ఆడలేదు. ఏపీకి చెందిన పేస్ బౌలర్ సత్యనారాయణ రాజు అయితే రెండిట్లో ఆడాడు. దీంతో ఈ గేమ్ కోసం తుది జట్టులో మార్పులు చేసింది Mumbai Indians మేనేజ్మెంట్. సత్యనారాయణ రాజును పక్కన పెట్టి అతని స్థానంలో అశ్విని కుమార్ను తీసుకుంది. ఈ మార్పు ఎలాంటి ఫలితాలను ఇచ్చిందనేది ప్రత్యేకించి చెప్పుకోనక్కర్లేదు. క్రమం తప్పకుండా వికెట్లు తీస్తూ వచ్చాడు అశ్విని కుమార్. తన తొలి ఓవర్లోనే కెప్టెన్ అజింక్య రహాన్ను పెవిలియన్ దారి పట్టించాడు. ఐపీఎల్ కెరీర్లో తొలి బంతికే వికెట్ పడగొట్టిన బౌలర్గా రికార్డు సృష్టించాడు. వికెట్లకు దూరంగా వేసిన బంతిని డీప్ బ్యాక్వర్డ్ పాయింట్ వైపు భారీ షాట్ ఆడాడు రహానే. అక్కడే ఉన్న తిలక్ వర్మ ఒంటి చేత్తో బంతిని అందుకున్నాడు. ఆ తర్వాత తన రెండో ఓవర్లో బ్యాక్ అండ్ బ్యాక్ వికెట్లు తీశాడు. ఇన్నింగ్స్ 11వ ఓవర్లో మూడో బంతికి రింకు సింగ్, ఆరో బంతికి మనీష్ పాండేను అవుట్ చేశాడు. మూడో ఓవర్లో ఆండ్రీ రసెల్ను క్లీన్ బౌల్ చేశాడు. అశ్విని కుమార్ సొంత రాష్ట్రం పంజాబ్. ఐపీఎల్ మెగా వేలంపాట సందర్భంగా బేస్ ప్రైస్ 30 లక్షల రూపాయలకు అతన్ని జట్టులోకి తీసుకుంది ముంబై ఇండియన్స్. రంజీల్లో కూడా పెద్దగా ఆడిన సందర్భాలు లేవు. 2022లో 2 రంజీ మ్యాచ్లు ఆడాడు. అదే ఏడాది విజయ్ హజారే ట్రోఫీలో మూడిట్లో మెరిశాడు. గత ఏడాది సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో 4 మ్యాచ్లు ఆడాడు. ఈ 30 లక్షల క్రికెటర్ ఏకంగా IPL 2025లోనూ తన అరంగేట్రంలోనే 4 వికెట్లు పడగొట్టి చరిత్ర సృష్టించాడు.